విశాఖ బీచ్ రోడ్లో మాఘ పౌర్ణమి సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలు అలాగే భక్తులందరూ కూడా వచ్చి స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే ఎలా వస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఈ మాఘ పౌర్ణమి ప్రత్యేకత ఏంటని మనతో పాటు కొంతమంది పెద్దలు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటి? స్నానాలు చేయడం ద్వారా మనకి ఎటువంటి పుణ్యఫలాలు వస్తాయి?
ఇవాళ Magha Purnima అండి, చాలా శుభదినం. ఇప్పుడు కుంభమేళలో స్నానం చేయడం కంటే సముద్రం ఇక్కడ సముద్రం చేసిన కుంభమేళ చేయడం ఫలితం ఉంది. పుష్పాలంటే సముద్రం అంటే మగవాడు, అది ఆడ గోదావరి, నర్మదా, సింధు, కావేరి అన్నీ ఆడవాళ్ళు కాబట్టి అన్నిటికంటే ఎక్కువ కాబట్టి తండ్రులు అంటాడు కాబట్టి ఈయన సముద్ర స్నానం చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం ప్లస్ భక్తి, జ్ఞానం, వైరాగ్యం అన్నీ కూడా కలుస్తాయి. ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది.
సూర్య భగవానుడికి ఇష్టమైనది
సూర్యభగవానుడికి ఇష్టం కాబట్టి ఆరోగ్య ప్రధానం కూడా మంచిది అంటారు.
సార్, ఈ పౌర్ణమికి ఎందుకు స్నానం చేస్తుంటారు, ఎటువంటి పుణ్యఫలం వస్తుంది?
అంటే అనాది పూర్వం నుంచి కూడా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకునేది అనేది చాలా భక్తితో కూడుకున్నది. ఆయనే కదా సృష్టికి మూలం. ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చేది ఆయనే సూర్య భగవానుడు. అదొకటి సముద్ర స్నానం అనేది పూర్వకాలం నుంచి ఈ మాఘ పౌర్ణమి రోజు చాలా విశిష్టమైన రోజు అనమాట. లలితాదేవి జయంతి కూడా ఈ రోజే జరిగింది. అందువల్ల ఈ సముద్ర స్నానం, నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యం ఉంటుందని పెద్దలు మొదటి నుంచి జరుగుతుంది.
ఈరోజు చెప్పారు, తెలియజేశారు.
అది విశిష్టత.
ప్రతి సంవత్సరం వస్తుంటారండి?
ప్రతి సంవత్సరం వస్తుంటాం.
10 సంవత్సరాలు వస్తాం మా లోకల్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విశాఖ బీచ్ రోడ్లో మరికొంతమంది భక్తులు వచ్చారు, అడిగి తెలుసుకునే ప్రతి సంవత్సరం కూడా వచ్చి స్నానాలు చేస్తామంటూ కూడా చెప్తున్నారు. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గాజువాక శ్రీహరిపురం నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఇక్కడ చాలామంది వస్తారు. అంటే బీచ్కి వచ్చి స్నానం చేస్తే మాఘ పౌర్ణమి కదా, అంత సంతోషంగా ఉంటుంది. ప్లస్ సూర్యదేవుని దర్శనం చేసినట్టు ఉంటుంది. అందుకని అలా వస్తూ ఉంటాం. ఇంకా చెప్పాలంటే మాఘ పౌర్ణమి కాబట్టి ప్రతి సంవత్సరం జనాలు మాత్రం చాలా వస్తుంటారు. అలాగే మేమైతే మా ఫ్రెండ్స్తో వస్తుంటాము. చూడండి మా ఫ్రెండ్స్ వచ్చారు.
చెప్పండి, ప్రతి సంవత్సరం వస్తుంటారండి?
వస్తుంటామండి. ప్రతి సంవత్సరం వస్తామండి. ప్రతి సంవత్సరం వస్తాం. మాఘ పౌర్ణమి కదా, ప్రతి సంవత్సరం వస్తాం.
ఈ రోజు ఏం చేస్తుంటారండి ఇక్కడికి వచ్చి?
స్నానం చేసి గౌరీదేవి పూజ చేసి సూర్యనామకి నమస్కారం పెట్టుకొని దేవుడి దర్శనం చేసుకుని వెళ్ళిపోవడమే అంతే.
ప్రతి సంవత్సరం బీచ్కి వస్తారండి?
ప్రతి సంవత్సరం బీచ్కి వస్తాం.
విశాఖపట్నం ఆర్కే బీచ్లో పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా వచ్చి మాఘ పౌర్ణమి సందర్భంగా స్నానాలు ఆచరిస్తున్నారు. తెల్లవారుజాము నుంచి కూడా విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే ఆర్కే బీచ్, అలాగే రుషికొండ, అలాగే అనకాపల్లి జిల్లాకు సంబంధించి రేవుపోలారం కూడా పెద్ద ఎత్తున స్నానాలు అయితే ఆచరిస్తున్నారు. ఈ మాఘ పౌర్ణమి ప్రత్యేకంగా అధిక సంఖ్యలో లక్షలాది భక్తులందరూ వచ్చి స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నాం విశాఖ బీచ్ రోడ్లో మొత్తం అంతా కూడా మహిళలందరూ వచ్చి శివయ్యను ఇలా ఇసుక రూపంలో ఏర్పాటు చేసి పూలు పళ్ళు మొత్తం అంతా హారతులు ఇచ్చి మొత్తం అంతా కూడా పూజ కార్యక్రమాలు చేసుకొని ఇక్కడే దండం పెట్టుకొని మొత్తం అంతా కూడా మహిళలు వెళ్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఈ మాఘ పౌర్ణమికి ప్రతి ఏమిటి వస్తుంటారండి?
అవును.
చెప్పండి.
ప్రతి పౌర్ణానికి వస్తుంది.
మాఘ పౌర్ణమి.
మీరు మాట్లాడతారా? చెప్పండి.
ఇయర్ ఇయర్ కూడా వస్తాం మాఘ పౌర్ణమికి. మేము హెచ్బి కాలనీ నుంచి వచ్చాం. నా పేరు నీలవేణి.
చెప్పండి, ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ ఏం చేస్తుంటారు?
ప్రతి సంవత్సరం వస్తాం, స్నానం చేసుకొని లింగాకరం కట్టుకొని పూజ చేస్తాం.
ఎలా చేయడం ద్వారా మనకు ఎలాంటివి వస్తుంది?
చాలా మంచిది. పౌర్ణమి పౌర్ణమికి మాఘ పౌర్ణమికి చేసుకుంటే చాలా మంచిది.
ఓకే. చూసుకున్నట్లయితే ఈ పౌర్ణానికి సంబంధించి ఉదయాన్నే సముద్ర స్నానం ఆచరించి ఏదైతే శివయ్యకు పూజ చేస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. అలాగే సూర్య భగవాన్ని కూడా ఇక్కడ నుండే దండం పెట్టుకుంటాం. దీనివల్ల ఎంతో ఆరోగ్యం కూడా లభిస్తుందని చెప్తున్నారు.